శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదరాహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 49వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతే నమః.
శ్రీమాత్రే నమః. విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యాకువలయైః కృపాధారా ధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయా ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి కిరీటం, కేశ సంపద, తలపాపిట, వదనం, లలాటం, కనుబొమలు, నేత్రముల వైభవములను ఆచార్యులు వారు వర్ణించిన పిమ్మట ఈ శ్లోకంలో ఆచార్యులు వారు జగన్మాత యొక్క చూపు వైభవమును వర్ణించినారు. ఇక ఆచార్యులు వారి వివరణ. ఓ జగన్మాత, నీ నేత్రముల దృష్టి విశాలాయని మంగళపరమైన దగుట చేత కళ్యాణి అని స్పష్టమైన ప్రకాశము కలిగి కలువ పువ్వులతో పోరాడతగినదిగా ఉండుట చేత అయోధ్య అని, దయ అనే అమృతధారను ఆశ్రయముగా ఉండుట చేత ధారా అని, ఇంపుగా ఉండుట చేత మధుర అని, లోపల విపులమై ఉండుట చేత భోగవతి అని, భక్తులను కాపాడుట చేత అవంతి అని, విజయము కలిగి ఉండుట చేత విజయ అని ఆయా పేర్లతో పిలువబడి దానిని యోగ్యమైనదిగా భాసిల్లుతోంది. ఆయా పేర్లతో పిలువబడిన దానివి యోగ్యమైనదిగా భాసిల్లుతోంది. ఇదే విధముగా విశాల, కళ్యాణి, అయోధ్య, ధార, మధుర, భోగవతి, అవంతి, విజయ అని 8 నగరముల పేర్లతో వ్యవహరించుటకు తగినదై అమ్మ చూపు ప్రకాశించుచున్నది.
ఇక అంతరార్థం ఏమనగా, జగన్మాత దృష్టి విశాలమై 8 దిక్కులకు వ్యాపించి ఉంటుంది. శ్రీదేవి ఉపాసకులు కూడా ఇదే దృష్టి కలిగి ఉంటారు. కానీ వారు బయటపడరు. సాధారణమైన స్త్రీలు క్రీగంటి చూపు కలిగి 8 దిక్కుల అనగా ఎక్కువగా సాధారణ విషయ జ్ఞానం కలిగి ఉంటారు. కానీ జగన్మాతకు ఉండే 8 చూపులు మాత్రం విశేషమైనవి. అంతర్వికాసముతో లోపల వికాసము కలిగిన చూపును విశాల దృష్టి అంటారు. విస్మితమైన ఆశ్చర్యముతో కూడిన చూపును కళ్యాణ దృష్టి అంటారు. చిరునవ్వుతో కూడిన నల్లని కనుగురుడ్డు కలిగిన చూపును అయోధ్య దృష్టి అంటారు. అలసభారము లేక మాంద్యము గల చూపును ధారా దృష్టి అంటారు. వలితము లేక వక్ర ప్రసారము కల దృష్టిని మధురా దృష్టి అంటారు. సుందరమైన స్నేహముతో కూడిన దృష్టిని భోగవతి దృష్టి అంటారు. యౌవన ప్రారంభంలో గల సుందరమైన కన్యా దృష్టి ముగ్ధమైనది. దీనిని అవంతి దృష్టి అంటారు. కంటి చివర భాగం మాత్రాన నల్లని గుడ్డు గల చూపును విజయా దృష్టి అంటారు. దీనిని క్రీగంటి చూపు, ఆకేకరము అని కూడా అంటారు. ఈ 8 దృష్టిలు సాధారణ స్త్రీలకు సహజంగా ప్రకృతి ప్రసాదించింది. కానీ జగన్మాత యొక్క 8 చూపులు విశేషణమైనవి. అవి క్రమంగా సంక్షోభము, ఆకర్షణము, ద్రావణము, ఉన్మాదము, వశ్యము, ఉచ్చాటనము, విద్వేషణము, మారణము అను 8 కార్యక్రమములకు దోహదము చేసే దృష్టి జగన్మాత దృష్టి. ఇవి జగన్మాత అష్టభుజములుగా, అష్టభుజిగా వివిధ రకములైన ఆయుధాలు ధరించి చూపుతున్నట్లు చిత్రం మనకు కనపడుతూ ఉంటుంది. కానీ అవి అన్నయు జగన్మాత దృష్టి యొక్క సంకేతములు.
భగవతీ దృష్టి విశాలి అని పేరు గల దృష్టితో జన సంక్షోభము గావించెను. ఆ ప్రదేశమును విశాల అని నగరము ఏర్పడెను. ఆ ప్రదేశమున విశాల అని నగరం ఏర్పడింది. భగవతి తన కడగంటి చూపుచే అనగా విజయాఖ్య దృష్టిచే శత్రుమారణము కావించెను. అది విజయనగరమని పేరొందెను. ఇట్లే మిగిలిన 6 పురములు యొక్క నామధేయములు ఏర్పడెను. ఇది ఈ శ్లోక వివరణ.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
జగన్మాత యొక్క అనుగ్రహం మనందరి మీద ప్రసరించుగాక. శ్రీమాత్రే నమః.